So good evening friends, welcome back to the channel campus student. So present అయితే నేను మా విలేజ్కి వచ్చిన రక్షాబంధన్కి, అందుకోసమే ఇంకా రూమ్కి వెళ్ళలేదు హైదరాబాద్కి. వెళ్ళిన తర్వాత వీడియోస్ కంటిన్యూ చేస్తాను. సో 2 డేస్ అయింది పెట్టక. సో నిన్న యాక్చువల్గా డేట్ అయిపోయింది ఎడ్సెట్ది, బీఈడీ అడ్మిషన్ డేట్ నిన్ననే అయిపోయింది. కానీ మీకు అది చూపిస్తా, మెసేజ్ వస్తుంది బీఈడీ ఎవరైతే అప్లై చేసిరో డేట్ ఎక్స్టెండ్ అయింది. 20కి అయిపోయిన డేట్ 23కి ఎక్స్టెండ్ అయింది. సో అదేవిధంగా మన సిపిగెట్ కూడా ఇప్పుడు డేట్ అయిపోతుంది, రేపు అయిపోతుంది అనుకుంటా రేపు. సో రేపు ఈవినింగ్ వరకు మెసేజ్లు మనకు వస్తాయో రావో కానీ ఒక నోటీస్ అయితే రిలీజ్ చేస్తారు కంపల్సరీ, డేట్ ఎక్స్టెండ్ అయింది అన్నట్టు. అది maybe 4 days, 5 days, 1 week, అది 3 డేస్ అయితే ఉండదు. ఎడ్సెట్కి 3 డేస్ చేసినట్టు తక్కువ మంది ఉంటారు. మినిమం ఒక 5 డేస్ అన్నా ఎక్స్టెండ్ చేస్తారు, 5 days to 1 week అట్లా ఎక్స్టెండ్ చేస్తారు. ఆ ఎక్స్టెండ్ చేసిన తర్వాత మీకు నోటీస్ వస్తుంది. సో ఇప్పటికీ ఎవరైనా అప్లై చేసుకోవాలి అది ఇది అనుకుంటే మాత్రం కస్టోడియన్ తీసుకోండి. మీ కాలేజ్ వాళ్ళు టీసీ కానీ లేదంటే స్టడీ సర్టిఫికెట్స్ కానీ ఇంకేమైనా సర్టిఫికెట్స్ ఇవ్వకపోతే కస్టోడియన్ తీసుకోండి. కస్టోడియన్ తీసుకుంటే అట్లీస్ట్ అది హెల్ప్ అవుతుంది. అది కంపల్సరీ అప్రూవ్ అవుతుందా అని మనం చెప్పలేము, అది అప్రూవ్ కావచ్చు, రిజెక్ట్ కావచ్చు. బట్ కంపల్సరీ పెట్టాలనుకుంటే, రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు టీసీ కానీ స్టడీ సర్టిఫికెట్స్ కానీ ఇంకేమన్నా కాలేజ్ వాళ్ళు మెమోలు కానీ ఏమన్నా ఇవ్వకపోతే కస్టోడియన్ తీసుకుని ఆ కస్టోడియన్ పెట్టండి. ఆ కస్టోడియన్లో వాళ్ళు మ్యాటర్ ఇస్తాడు, టీసీలు స్టడీ సర్టిఫికెట్స్ మెమోలు మా దగ్గరనే ఉన్నాయని కాలేజ్ స్టాంప్ వేసి సైన్ చేసి ఇస్తారు. అది మీకు యూజ్ అవుతుంది. సో ఇప్పటివరకు అప్లై చేసుకున్న వాళ్ళు, టీసీలు స్టడీ సర్టిఫికెట్లు తీసుకున్న వాళ్ళు వెయిట్ చేయండి. వెనస్డే రోజు కూడా వేసుకోవచ్చు, రేపు కూడా వేసుకోవచ్చు. రేపు ఈవినింగ్ దాకా, నైట్ దాకా, నైట్ 12 దాకా మనకు సైట్ ఓపెనే ఉంటుంది. అండ్ డేట్ ఎక్స్టెండ్ అయితే అది రేపు నైట్ కానీ ఎల్లుండి మార్నింగ్ ఆఫ్టర్నూన్ టైంకి మనకి నోటీస్ ఇస్తారు డేట్ ఎక్స్టెండ్ అయినట్టు. సైట్ అయితే క్లోజ్ కాదు. సో కొంతమంది ఇన్కమ్ సర్టిఫికేట్ లేకుండా అప్లై చేసారు, కొంతమందికి ఇన్కమ్ సర్టిఫికేట్ రాలేదు. సేమ్ కాదు, అలాట్మెంట్ అయిన తర్వాత మనకి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే అప్డేట్ చేసుకోవచ్చు. అలాట్మెంట్ అయిన తర్వాత మీకు కోర్స్ ఫీజు మొత్తం కట్టమంటుంది ఇన్కమ్ సర్టిఫికేట్ లేని వాళ్ళకి. కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ అలాట్మెంట్ అయిన తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే తీసుకుంటే మనం సిపిగెట్ ఆఫీస్కి వెళ్ళి లేదంటే సిపిగెట్కి మెయిల్ పెడితే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్న అలాట్మెంట్ ఆర్డర్ మెయిల్ పెడితే సో అప్పుడు అప్డేట్ చేసుకోవచ్చు, ఇన్కమ్ అప్పుడు యాడ్ చేసుకోవచ్చు అలాట్మెంట్ అయిన తర్వాత. ఇప్పుడు ఇన్కమ్ లేకుండా ఎవరైతే అప్లై చేస్తారో టెన్షన్ పడకండి. అండ్ ఇప్పటికీ క్యాస్ట్ ఇన్కమ్ రాని వాళ్ళు కొంచెం ఎంఆర్ఓ ఆఫీస్లో చుట్టూ తిరగాలి. మీ ఆర్ఐ కానీ ఆర్ఐ సంతకం పెడితే క్యాస్ట్ కానీ ఇన్కమ్ కానీ తొందర వస్తుంది, వాళ్ళు అప్రూవ్ చేసేస్తారు. సో తీసుకోండి. అండ్ టీసీలు, మెమోలు, స్టడీ సర్టిఫికెట్లు కాలేజీలు ఉన్న వాళ్ళు కస్టోడియన్ తీసుకోండి. ఆ కస్టోడియన్ మీకు హెల్ప్ అయ్యే ఛాన్స్ ఉంది. చాలామంది కస్టోడియన్ అంటే తెలియదు, నేను పెట్టిన ఆల్రెడీ, చూసుకోండి. Custodian certificate, TC, study certificates మా దగ్గరనే ఉన్నాయి అన్నట్టు వాళ్ళు ఇస్తారు. అట్లీస్ట్ అదన్నా పెట్టండి, అప్రూవ్ కానికి ఛాన్స్ ఉంటుంది. మీ దగ్గర ఏమేమి సర్టిఫికెట్లు ఉన్నాయో వాటితోటే రిజిస్ట్రేషన్ చేసుకోరు. ఎందుకంటే ఆ రిజిస్ట్రేషన్ చేసుకుని సబ్మిట్ అయిందనుకో, నెక్స్ట్ మీరు చెక్ చేస్తూ ఉంటే 3-4 డేస్కి మీ లక్ బాగుంటే వాళ్ళు అప్రూవ్ చేస్తారు. If in case approve చేయక రిజెక్ట్ చేస్తే ఏ డాక్యుమెంట్ అయితే రిజెక్ట్ చేసారో ఏది లేదో దాన్ని మళ్ళీ మనం తెచ్చుకోవాలి, కంపల్సరీ తెచ్చుకొని మళ్ళీ సబ్మిట్ చేయాలి, అప్పుడు మళ్ళీ అప్రూవ్ చేస్తారు. సో కంపల్సరీ ఇప్పుడైతే రిజిస్ట్రేషన్ చేసుకోరు ఉన్న డాక్యుమెంట్స్ తోటి. లేదంటే ఒక 2 రోజులు వెయిట్ చేస్తే డేట్ కంపల్సరీ ఎక్స్టెండ్ అవుతుంది 99%. ఎందుకంటే చాలామంది మధ్యలో హాలిడేస్ వచ్చినాయి, ఇంకా టీసీలు తెచ్చుకోలేరు, మెమోలు తెచ్చుకోలేరు, ఇంకా Ambedkar open university 6th sem results రాలే, బీఈడీ 4th semester exams నడుస్తున్నాయి. సో ఇవన్నీ పెట్టుకొని వాళ్ళ మైండ్లో కంపల్సరీ డేట్ ఎక్స్టెండ్ చేస్తారు. కొంచెం టెన్షన్ పడకండి. ఇన్కమ్ లేని వాళ్ళు, ఇన్కమ్ లేకుండా సబ్మిట్ చేసిన వాళ్ళు ఏం కాదు. కొంతమందికి వెరిఫైడ్ అయింది, వెరిఫైడ్ కాకుండా కానీ అంటే అప్రూవ్ కాలే కొంతమందికి, జస్ట్ వెరిఫైడ్ అయింది. వాళ్ళు ఏమనుకుంటారు అంటే వెరిఫైడ్ అయింది కదా అప్రూవ్డ్ డైరెక్ట్ అయిపోతుంది అనుకుంటారు. అట్లా ఏముండదు. వెరిఫైడ్ అయినా కూడా అప్రూవ్డ్ కాకుండా రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో డైలీ చెక్ చేస్తూనే ఉండాలి మనము. అది చెక్ చేస్తూ ఉంటే అది అప్రూవ్డ్ అయ్యేంత వరకు చెక్ చేయండి. అప్రూవ్డ్ అయితే నో ప్రాబ్లం. వెరిఫైడ్ అయినంత మాత్రాన అప్రూవ్డ్ కంపల్సరీ కాదు. వెరిఫైడ్ అయినా కూడా అప్రూవ్డ్ కాకుండా రిజెక్ట్ కూడా అవుతుంది ఒక్కొక్కసారి, ఏదైనా డాక్యుమెంట్ బ్లర్ ఉంటే, ఏదైనా మీరు పెట్టకుంటే. సో చూసుకుంటూ ఉండండి. డేట్ కంపల్సరీ అయితే ఎక్స్టెండ్ అవుతుంది. సో అది ఎల్లుండి తెలుస్తుంది అనుకుంటా అప్డేట్, లేదంటే రేపు నైట్ తెలుస్తుంది. ఓకే, సర్టిఫికెట్స్ లేని వాళ్ళు టీసీలు పెట్టి అట్లీస్ట్ కస్టోడియన్ తీసుకోరు. కస్టోడియన్ తీసుకుంటే అది పెడితే అట్లీస్ట్ అదన్నా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. అండ్ సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఒకవేళ రిజెక్ట్ అయింది అనుకోండి, అది ఏ డాక్యుమెంట్ రిజెక్ట్ అయిందో అప్పటి వరకు ఆ రిజెక్ట్ అయిన తర్వాత ఆ పర్టికులర్ డాక్యుమెంట్ వెళ్ళి స్పాట్లో తెచ్చుకోవచ్చు మనం, మీరు రెడీ చేసుకోండి. సో అది ఉన్న డాక్యుమెంట్స్ అయితే ఫస్ట్ ఉన్న డాక్యుమెంట్స్ తోటి రిజిస్ట్రేషన్ చేసి సబ్మిట్ చేయండి. తర్వాత రిజెక్ట్ అవుతుంది ఏదైనా లేకపోతే, ఆ రిజెక్ట్ అయింది ఏదైతే రిజెక్ట్ అయిందో అది మళ్ళీ అప్లోడ్ చేసుకోవచ్చు మనం. సో అది ఓకేనా.